గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశం ఫైనాన్షియల్లీ గెయిన్స్ ఎలా పొందాలి వాస్తు ద్వారా. వాస్తు మనము ఇంటిలో ఏ విధమైన మార్పులు చేస్తే, ఏ దిశలో మనము వాస్తుపరంగా మనం మార్పులు తీసుకుంటే ఆర్థికంగా మనం బాగుంటాం. మనము డబ్బు రావాలన్నా, నిలిచిపోయిన డబ్బు అది మళ్ళీ తిరిగి మనకు దరి చేరాలన్నా, లేదంటే కొత్తగా ఆర్థిక అంశాలు మనకు కలగాలన్నా కూడా ఇంటిలో వాస్తు సైన్స్ శాస్త్ర ప్రకారం ఇల్లు ఉండాలి. ఇది ప్రాథమిక మనకు సూత్రం. అయితే చాలామంది జాతకాన్ని నమ్మి అక్కడ చాలా టైం వేస్ట్ చేసిన తర్వాత జీవితంలో చరమాంకంలో అంటే లాస్ట్ పీరియడ్లో 55-60 ఇయర్స్లో ఈ వాస్తు గురించి మనం ఇల్లు ఏమైనా తప్పుందా అని తీరిగ్గా ఆలోచిస్తున్నారు. కొత్తగా కట్టేవాళ్ళు ఒక పర్ఫెక్ట్ పూర్తిగా నాలెడ్జ్, వాస్తు నాలెడ్జ్ ఉన్న వాళ్ళ చేత ప్లాను తీసుకోవడము చేయడం లేదు. ఎక్కడ ఫీజు తక్కువ ఉంది అని ఎంక్వైరీ చేస్తున్నారు. ప్లాను ఇచ్చేవారికి ఎంత నాలెడ్జ్ ఉందనేది ఎంక్వైరీ చేస్తే మీరు ఒక చిన్న ఇల్లు కట్టినా కూడా అది ఆర్థికంగా, ఆరోగ్యంగా, అభివృద్ధి పరంగా ఆ ఇల్లు బాగుంటుంది. అంతేకాకుండా మీరు ఇతరులకు ఒక ఆదర్శనీయంగా నిలుస్తారు. ఇంటిలో ఇంటి ఆవరణ, ఇంటిలో ప్లస్ ఇంటి ఆవరణ, ఇల్లు ఫ్లోరింగు, ఈ పూర్తి ఇంటి లోపల ఉన్న ఫ్లోరింగు దక్షిణ భాగం ఎత్తుగా ఉండి ఉత్తర భాగం డౌన్. చాలామంది మనం కొద్దిగా లగ్జరీ ఇండ్లు కట్టడం, లేదంటే కొద్దిగా విశాలంగా ఉన్నప్పుడు అది చిన్న ఇళ్ళలో సాధ్యపడదు. కొద్దిగా విశాలంగా ఉన్న ఇండ్లల్లో ఈ బెడ్రూమ్ను ప్లస్ ఈ కిచెన్ని ఒక స్టెప్ హైట్ చేస్తున్నాం. అది చూడడానికి కూడా బాగుంటుంది. ప్లస్ ఈ ధనపరంగా ఒక మంచి స్టెప్, అది ఒక మంచి అంశం అది. సో ఈ నైరుతి గది ప్లస్ ఈ ఆగ్నేయ గది ఒక స్టెప్పు ఎక్కి లోపలికి పోయే విధంగా పెట్టుకున్నట్లయితే అది చాలా శుభప్రదంగా చాలా మంచి మీకు ఆ ఫలితాలను ఇస్తుంది. అదేవిధంగా ఇంటి ఆవరణలో, అంటే ఆవరణలో అంటే కాంపౌండ్ వాళ్ళు ఇంటికి మధ్య ఉన్న స్థలాన్ని ఇంటి ఆవరణ. ఈ ఆవరణలో కూడా నైరుతి ఎత్తు నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ నైరుతి ఎత్తు, తర్వాత దీనికంటే డౌను ఆగ్నేయ భాగము మీరు పెట్టుకున్నట్లయితే ఇది ఆర్థికంగా మంచి ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే నైరుతి నుంచి ఆగ్నేయం ఎప్పుడైతే డౌన్ అవ్వకుంటూ వెళ్తుంటుంది, ప్లస్ దీనికంటే ఈశాన్యం డౌన్ ఉంటుంది, అప్పుడు ఏమవుతుంది, ఈ దక్షిణ భాగం కంటే ఉత్తర భాగం డౌన్ అవుతుంది. ఇప్పుడు మనము ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఇంటి లోపల ఫ్లోరింగ్ ఏ విధంగా అయితే నైరుతి ఆగ్నేయ భాగము అంటే ఈ దక్షిణ భాగము ఎప్పుడైతే ఒక్క స్టెప్పు ఎక్కి లోపలికి పోతుంటామో అప్పుడు ఏ విధంగా అయితే మనకు మంచి శుభ అంశం ఏర్పడుతుందో అదేవిధంగా ఇంటి ఆవరణలో కూడా ఈ దక్షిణ భాగం ఎత్తుగా ఉండి ఉత్తర భాగం డౌన్ చేసుకుంటూ వెళ్ళే విధంగా మనం ఫ్లోరింగ్ వేసినట్లయితే ఆ ఇల్లు సకల సౌభాగ్యాలకు నిలయమవుతుంది. దీనికి తోడు ఈ సైటు కూడా, స్థలం కూడా, లేదంటే అపార్ట్మెంట్ కూడా కట్టే ఆ స్థలము దక్షిణ భాగం ఎత్తుగా ఉండి ఉత్తర భాగం డౌన్గా ఉన్నట్లయితే ఆ ఇల్లు చాలా మంచి ప్రగతిలో ఉంటుంది. అందులో ఆ ఇంటిలో నివసించేవారు గొప్ప ప్రయత్నాలు ఈజీగా చేయగలుగుతారు. గొప్ప ప్రయత్నాలు అందరూ చేస్తారు, కొద్దిగా లేటు కూడా కావచ్చు, లేదంటే కొన్ని సంవత్సరాలు పట్టవచ్చు, లేదంటే ఇప్పుడు కాదు మరొకసారికి ఆయన సాధించాడు అని చెప్పొచ్చు. కానీ ఈ 3 పాయింట్లు ఏవైతే ఒక ఇంటికి ఆపాదించబడి ఉంటాయో మనము ఆ విధమైన స్థలాన్ని ఎన్నుకొని ఈ విధమైన ఫ్లోరింగ్ని మనం వేసుకున్నట్లయితే ఖచ్చితంగా పెద్ద పనులు చాలా ఈజీగా దానిని సాధించగలుగుతారు. మరొక అంశము, ఈ ఉత్తర భాగం నుండి ఈ ఉత్తర భాగము ఈశాన్యము పల్లంగా ఉన్నట్లయితే అది చాలా ఆరోగ్య మనకు ఏదైతే దీర్ఘవ్యాధులు ఎవరైతే ఉంటారో చాలా ఏండ్లుగా మీరు మెడికల్ దానిని మీరు ఒక చికిత్స విధానం తీసుకుంటున్నప్పుడు ఇంటి లోపల ఉన్న ఫ్లోరింగ్ని కనీసము ఒక 6 అంగుళాలు అంటే ఒక స్టెప్పు, లేదంటే ఒకవేళ మీకు స్థలం ఇంకా పెద్దగా ఉన్నట్లయితే 2 అడుగులు డౌన్ చేసినట్లయితే మీకు ఇది అత్యంత శుభప్రదమైన సంతోషకరమైన మీకు ఫలితాలను ఇస్తుంది. మీరు చేసుకునేంత అవకాశం అక్కడ ఉండాలి. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఎంత స్థలం ఉందో అంత ఇల్లు కడదామన్న ఆలోచన, అంటే పెద్దగా ఇల్లు రావాలి, ఇల్లు పెద్దగా రావాలి, అందులో ఉన్న అంశాలు కరెక్ట్గా కుదిరినాయా లేవా అది కాదు, మనం పెట్టిన డబ్బుకి ఇల్లు చిన్నగా రావద్దు, పెద్దగా ఉండాలి, పెద్దగా కనిపించాలి. అంటే ఇప్పుడు మనకు 130 గజాలు కానీ 150 గజాలు కానీ ఇల్లు చిన్నగానే వస్తుంది. అది పెద్దగా చేసే ప్రయత్నంలో మనం ఏం చేస్తున్నామంటే ఆ శుభ ఫలితాలు ఇచ్చే దాని యొక్క కెపాసిటీని మనము దాన్ని లాగి పడేస్తున్నాం.
కాబట్టి శాస్త్రంలో ఏం చెప్పబడిందంటే 100% స్థలంలో 70% వరకు మాత్రమే ఇల్లు కట్టాలి. 30% ఖాళీ ప్లేస్ ఉన్నట్లయితే ఇప్పుడు మనం చెప్తున్నటువంటి ఈ అంశాలన్నీ కూడా మనం పెట్టుకునేందుకు లేదా చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఈ ఉత్తర భాగం డౌన్ చేసినట్లయితే ఎంతో ప్రగతి, పిల్లలు వృద్ధిలోకి చాలా మంచి పెద్ద ఉన్నత చదువులు ఈజీగా చేయగలుగుతారు. వాళ్ళకు ఆ ఉద్యోగాలు కూడా ఆ విధంగానే వస్తాయి. ఒకవేళ వ్యాపారస్తులైతే ఇంకా ధన యొక్క ప్రగతి మీరు మనం చెప్ప నలువికానటువంటి సక్సెస్ అనేది మనము చూడొచ్చు. ఇది ఇంకొక విషయం ఏంటంటే ఈ ఖాళీ స్థలాలు ఏవి ఎక్కువగా బలంగా ఉంటాయనేది చాలామంది క్వశ్చన్. వాస్తు పరిభాషలు చెప్పాలంటే తూర్పు కంటే ఉత్తరం కంటే దక్షిణ భాగం ప్రథమ స్థానంలో ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఏ మాత్రం ఒకవేళ ఎత్తుగా ఉండి ఈ ప్రాంతము ఏరియా, ఈ కాలనీ కానివ్వండి లేదంటే గ్రామం కానివ్వండి, ఎత్తుగా ఉండి ఉత్తర భాగం వైపు నీరు, వర్షపు నీరు పారగలిగే ఏదైతే స్థలం ఉంటుందో ఆ స్థలంలో కనుక ఈ మీరు ఒక ప్లాట్ కొనుక్కున్నట్లయితే మీరు అందులో చాలా గొప్ప పనులు, పెద్ద పెద్ద సక్సెస్లు మీరు ఈజీగా సాధించగలుగుతారు. అంటే దక్షిణ భాగం అనేది ఒక పెద్దన్న పాత్ర వహిస్తుంది. దీని తర్వాత దక్షిణ భాగం తర్వాత పడమర భాగం చాలా ఎక్కువ రిజల్ట్, మంచి రిజల్ట్ ఇచ్చేందుకు రెడీగా ఉంటుంది. ఇవి రెండు రెడీగా ఉంటాయి. ఉత్తరము తూర్పుని మనం తయారు చేయాలి. అంటే తూర్పు ఈశాన్యం పెంచుకొని లేదంటే ఉత్తర ఈశాన్యం పెంచుకొని, మనం ఉత్తర ఈశాన్యం పెంచుకోవాలంటే ఇక్కడ వాయు భాగాన్ని కొద్దిగా లోపలికి మన భాగాన్ని, మన స్థలాన్ని కొద్దిగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా తూర్పు ఈశాన్యం పెరగాలంటే ఆగ్నేయ భాగాన్ని కొద్ది భాగాన్ని కోల్పోవలసి ఉంటుంది. అంటే వీటిని తయారు చేయాలి. ఇవి రెడీగా సిద్ధంగా ఉంటాయి. అయితే మన దురదృష్టం ఏంటంటే ఇప్పుడు సమాజంలో దక్షిణ ఫేస్ ఉన్న ఇండ్లు తక్కువ ధరకు దొరుకుతాయి. ఇవి ఎవరు కూడా కొనడానికి కూడా సాహసం చేయడం లేదు. ఏదైనా వెంచర్ వేసినా కూడా తూర్పు పడమర ఫేసెస్ ఉన్న స్థలాలుగా కట్ చేస్తున్నారు. ఇండ్లు కట్టినా కూడా తూర్పు పడమరని కడుతున్నారు, కానీ ఉత్తరము దక్షిణం కట్టడం లేదు. యాజ్ పర్ దిక్సూచి ప్రకారము ఒకవేళ తూర్పు పడమర స్థలాలు అక్కడ ఇండ్లు కడితే పనికిరావు అనే విధంగా ఒకవేళ డిగ్రీస్ మనము ఒకవేళ చూపిస్తే ఈ తూర్పు పడమర ఫేసెస్ ఇవి పనికిరావు. అవి దిక్సూచి ప్రకారము మనము యాక్చువల్గా ఒక స్థలాన్ని కంపాస్ ప్రకారము ఈ ఉత్తరము దక్షిణ భాగంలో సింహద్వారాలు బాగా పనిచేస్తాయి వీటికంటే అన్నప్పుడు మీరు ఎలా బలవంతంగా తూర్పు పడమర కట్టి మీరు అమ్మగలుగుతారు?
సో కాబట్టి మనము ఒకవేళ మార్కెట్లో ఇలాంటి వస్తువు ఉన్నప్పుడు కొనడానికి మనము లక్షలు పెట్టి కొంటాం కాబట్టి ఇది ఆలోచన చేసి వాస్తు జ్ఞానం ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి చూపిస్తే ఇది ఇక్కడ తూర్పు పడమరన ఈ స్థలంలో లేదంటే ఉత్తర దక్షిణ ఎక్కువగా పనిచేస్తాయనేది మనకు తేలిపోతుంది. దక్షిణ భాగంలో దక్షిణ ఆగ్నేయం గేటు అనేది కంపల్సరిగా మనం పెడతాం. అయితే దీంతో పాటు ఇంటికి కూడా ఒకవేళ ఇంటికి దక్షిణ భాగంలో కూడా ఒక గేటు పెట్టి ఒకవేళ ఇల్లు కట్టినట్లయితే ఈ యొక్క ఇంటిలో ఎవరైతే నివసించగలుగుతారో వాళ్ళందరికీ కూడా ఆర్థిక ప్రగతి, ఉద్యోగ ప్రగతి, వ్యాపారంలో గొప్ప విజయాలు, లేదంటే పిల్లలు ఉన్నత విద్యాభ్యాసం చేయగలుగుతారు. ఇట్లాంటి ఇండ్లు మనకు దక్షిణ ఫేస్ అనేటివి దక్షిణ ఫేస్ ఉన్న స్థలాలకు ప్లాను ఇవ్వడం ఈ రోజు వరకు కూడా రావడం లేదు. సింపుల్గా అంటే ఎక్కడ దక్షిణ భాగంలో దక్షిణ ఫేస్లో ఉన్న ఇంటిలో ఏ విధంగా ప్లాన్ చేయాలనో రాక అతనికి తెలియక మనకేం చెప్పారంటే తూర్పు స్థలం తీసుకోండి, తూర్పు రోడ్డున్న స్థలం తీసుకోండి. అప్పుడు ఏంది, సింపుల్గా పడమర కడతారు, తూర్పు అంతా ఖాళీగా ఉంటుంది, ఎంతో కొంత మనకు మేలు జరుగుతుంది. అదేవిధంగా ఒకవేళ తూర్పు లేకపోతే ఉత్తరం స్థలం తీసుకోండి, ఉత్తరం ఫేస్ ఉన్న ఉత్తరం రోడ్డున్న స్థలం తీసుకోండి. అప్పుడు దక్షిణ భాగంలో ఏదో ఒక తప్పు ప్లాను ఉన్నా కూడా, తప్పుతో ఇల్లు కట్టినా కూడా ఉత్తర భాగం ఖాళీ స్థలం వస్తుంది కాబట్టి ఎంతో కొంత ఎన్నో కొన్ని సంవత్సరాలు మనకు బాగుంటుంది. కానీ దక్షిణ భాగం ఉన్నప్పుడు ఖాళీ స్థలం దక్షిణం వదలాలన్నా, ఇంటి వెనకాల ఉత్తరం వదలాలన్నా. నెక్స్ట్ పాయింట్, ఒకవేళ పడమర ఫేస్ ఉంది, పడమర వైపు ఖాళీ స్థలం వదలాలన్నా లేకుంటే ఇంటి వెనకాల ఖాళీ స్థలం వదలాలన్నా, ఈ మీమాంసతో ఈ యొక్క డౌట్ కన్ఫ్యూజన్తో ఈరోజు కూడా పడమర ఫేస్కు ఇండ్లు ప్లానింగ్ వేయనికే అసలు మీరు ఏదన్నా వెస్ట్ are south plans చూస్తే నేను కాదు కదా మీరు కూడా ఇది తప్పు ప్లాను అని చెప్పగలుగుతారు. ఆ విధంగా ప్లాన్స్ చేస్తున్నారు. కాబట్టి దక్షిణము ఈ దక్షిణ భాగంలో ద్వారాలు ఉండి ఇది కుదురుకొని ఉన్నట్లయితే ఈ మూడు స్థలాల కంటే ఇదే ఉత్తమమైన స్థలము. మీరు ఆర్థికంగా బాగా చితికిపోయినరు, లేదా ఎన్నో లక్షలు కోల్పోయినరు, ఇంకేదైనా మీరు చాలా నష్టపోయినరు, మీరు దక్షిణ స్థలంలో ఒక ఇల్లు కట్టండి, లేదంటే ఒక ఈ తప్పులేని వాసు తప్పులేని ఇంటిలో ఉండండి.
వాస్తు ఉందా లేదా అనేది మీకు ఒక 6 నుంచి 12 నెలల మధ్యన, అంటే సంవత్సరం లోపల మీకు తెలిసిపోతుంది. దక్షిణ భాగం ఎంత రిచెస్ట్ మనకు రిజల్ట్ ఇస్తుంది అనేది మీకు ఈజీగా తెలిసిపోతుంది. మళ్ళా ఆ ప్రగతిని మీరు కోల్పోయిన దాన్ని కేవలం కొద్ది నెలల్లోనే మీరు చూడగలుగుతారు. కాబట్టి దక్షిణం ఎత్తుగా ఉండి ఉత్తరం పల్లంగా ఉన్న స్థలాన్ని కానివ్వండి, లేదంటే ఇంటి ఫ్లోరింగ్ని ఆ విధంగా మార్చుకున్నట్లయితే మీరు ధనవంతులుగా మారడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇవన్నీ పాయింట్లన్నీ చూస్తున్నారు కాబట్టి ఇవి ఇంటి లోపల ఈరోజు చూస్తున్నారు. మీరు 2-3 రోజుల్లోనే ఈ మార్పులు చేయండి. దీనికి మంచి రోజు చెడ్డ రోజు అని వాయిదా వేయకండి. జీవితం చాలా, లైఫ్ అనేది స్పాన్ చాలా చిన్నగా ఉంటుంది. సక్సెస్లో జీవితాన్ని సాగించడం అనేది ఎవరికైనా ఇష్టం ఉంటుంది. సో కాబట్టి మనం చెప్తున్న ఈ మార్పులన్నీ వెంటనే అమలు పెట్టండి. దీనికి శుభముహూర్తాలు అనేటివి చికిత్సకు శుభముహూర్తాలు లేవు. కొత్త ఇల్లు కడుతున్నప్పుడు ముహూర్తం చూడండి. ఇప్పుడు మార్పులు చేసేటప్పుడు ఎలాంటి ముహూర్తాలు, మంచి రోజు, తిథి అవన్నీ ఏం చూడకుండా వెంటనే మీరు అమలు చేసినట్లయితే సక్సెస్ని మీరు చూడగలుగుతారు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.